ఆంజనేయ స్వామి కృపతో మా బిడ్డ మార్క్ క్షేమంగా ఇంటికి వచ్చేశాడని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు చిరంజీవి. మార్క్ త్వరగా కోలుకొని రావాలంటూ ప్రతి ఒక్కరూ భగవంతుణ్ణి ప్రార్థించిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ విజయోత్సవం. ఆ ఆంజనేయుడే మా ఇంటి పసిబిడ్డను పెద్ద ప్రమాదం నుంచి రక్షించాడన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికి చేరుకున్నాడని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అయితే ఇంకా కోలుకోవాల్సి ఉందని పేర్కొన్నారు. మా కులదైవమైన ఆంజనేయుడి కృపతోనే మార్క్ క్షేమంగా ఉన్నాడని, ఇంకా త్వరగా కోలుకొని మునిపటిలా ఉంటాడు అని ఆకాంక్షించారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రతి ఒక్కరూ తమ గ్రామాల్లో, తమ తమ ప్రాంతాల్లో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేశారు. సోషల్ మీడియా వేదికగా పెద్దలంతా మార్క్ క్షేమాన్ని ఆశించారు. మీ అందరి ఆశీస్సులతో బిడ్డ క్షేమంగా ఉన్నాడు. అందరికీ నా తరపున, మార్క్ తండ్రి పవన్ కళ్యాణ్ తరపున, మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ఒక పాఠశాలలో చదువుతున్నాడు. స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్కి చేతులు, కాళ్ళకి స్వల్ప గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లోకి పొగ చేరిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో ఎక్కువ పొగ పేల్చడం వల్ల కొంత ఇబ్బంది గురయ్యాడు మార్క్. ఏం జరిగిందో, ప్రమాద తీవ్రత ఎలా ఉందో అని అంతా భయపడిపోయారు. మెగాభిమానులు మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల ప్రముఖులు, ప్రజలంతా కూడా మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. అప్పటికే మన్యం పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ వారికి ఇచ్చిన మాటను తప్పలేనంటూ వెంటనే వెళ్ళలేకపోయారు. మెగాస్టార్ చిరంజీవి తన భార్య సురేఖతో కలిసి హుటాహుటిన సింగపూర్ చేరుకున్నారు. అక్కడ ఓ హాస్పిటల్లో మార్క్కి మెరుగైన చికిత్స అందించారు. తనకి పెద్దగా ప్రమాదం జరగలేదని, క్షేమంగా ఉన్నాడని చిరంజీవి సోషల్ మీడియా వేదికగా చెప్పడంతో అభిమానులకు ఊరటనిచ్చింది. ఈ సంఘటనపై సినీ రాజకీయ వర్గాల నుంచి తీవ్ర స్పందన వచ్చింది. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలి అని అభిమానులు, శ్రేయోభిలాషులు సోషల్ మీడియా వేదికగా తమ ప్రార్థనలు తెలియజేశారు. రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ తన బాధ్యతలు నెరవేర్చే ప్రజానాయకుడు అనిపించుకున్నారు పవన్. అదే సమయంలో వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత తగ్గకుండా చూసుకున్నారు. ముఖ్యంగా ఈ సంఘటన జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు ప్రజానాయకుడిగా ఆయన్ను ఓ మెట్టెక్కించింది. మరోవైపు ఘటన జరిగిన వెంటనే చిరంజీవి స్పందించడం, భార్యతో కలిసి సింగపూర్ వెళ్ళటం, పవన్కి అండగా నిలవటం, సోదరి తనయుడు అనకుండా మా బిడ్డ ఇంటికి వచ్చేశాడు అని పోస్ట్ పెట్టడం బంధాలకు మెగా కుటుంబం ఇచ్చే విలువల్ని తెలియజేస్తోంది. ఏదేమైనా మార్క్ శంకర్ క్షేమంగా ఉన్నాడు అన్నమాట ఊరట కలిగించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.